R R six news కి స్వాగతం. వింజమూరు మండల కేంద్రంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్కు A P S R T C regional chairman Shri Sannapareddy Suresh Reddy గారి వినతి మేరకు వింజమూరుకి చెందిన ధరణి సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఎల్లాల చిన్న వెంకటరెడ్డి, శ్రీమతి పుల్లమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల విలువైన నైన్ సీటర్ కుర్చీలను వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా A P S R T C Udayagiri depot incharge manager Shri Shivakeshava మాట్లాడుతూ, వింజమూరులోని ఆర్టీసీ బస్టాండ్కు ప్రయాణికుల ఆదరణ ఎక్కువగా ఉందని, రీజనల్ చైర్మన్ గారి సూచనలు, సలహాల మేరకు ఈ మధ్యనే ఫ్యాన్లు కూడా బిగించడం జరిగిందని, అదేవిధంగా గతంలో ఆర్టీసీ బస్టాండ్కు రహదారితో కలిపి దాదాపు రెండెకరాల స్థలాన్ని విరాళంగా అందజేసిన ఎల్లాల కుటుంబీకులే నేటి ప్రయాణికుల సౌకర్యార్థం కుర్చీలను వితరణ చేయడం అభినందించదగ్గ విషయమని ఆర్టీసీ తరపున వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ధరణి సేవా సమితి ప్రతినిధి ఎల్లాల రఘురామరెడ్డి గారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అసిస్టెంట్ ఇంజనీర్ సుభాషణం, ఉదయగిరి ఎట్టి నాగభూషణం, ఎల్లాల రమణారెడ్డి, తిప్పిరెడ్డి రమేష్ రెడ్డి, రేవునూరు చిన్నబ్బయ్యారెడ్డి, బయ్యపరెడ్డి శివకుమారెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు Shivakesh Yadav, depot manager, Udayagiri depot. ఈరోజు సెప్టెంబర్ పన్నెండో తారీఖున వింజమూరు ప్రయాణికుల బస్సు ప్రాంగణంలో దాతలు శ్రీ ఎల్లాల రామిరెడ్డి, ఎల్లాల రఘు వీరి దాతృత్వంతో ప్రయాణికుల సౌకర్యార్థము ప్యాసింజర్ సీట్స్ త్రీ సీటర్లు ఒక మూడు ఈరోజు డొనేట్ చేశారు. దీన్ని వారికి ఏపీఎస్ఆర్టీసీ, ఏపీపీటీడీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతున్నాము. డిపో మేనేజర్గా మా సంస్థ తరఫున కూడా. ప్లస్ ఈ కార్యక్రమం ఈ విధంగా చేయడానికి ముఖ్య కారకులు మా జోనల్ చైర్మన్ గారు శ్రీ సదాపల్లి సురేష్ రెడ్డి గారు. వారు ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధంతో ఇక్కడికి అంతకుముందు పలు పలు దఫాలుగా ఇచ్చేశారు. మెల్లమెల్లగా ఒక్కొక్క పని కూడా చేయిస్తున్నారు. వారికి ఈ కుటుంబంతో కూడా మంచి అనుబంధం ఉంది కాబట్టి వారి రిక్వెస్ట్ మేరకు కూడా వీరు కూడా పాజిటివ్గా స్పందించి వెంటనే వీటిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంకెవరైనా దాతలు ఉంటే కూడా మంచి ముందుకొస్తే ఈ వింజమూరు బస్ బస్సు స్టేషన్లో ఇంకా ఏర్పాటు కూడా మేము చేయగలము. మా వంతు ప్రయత్నం కూడా చేస్తున్నాం మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా. టాయిలెట్ బ్లాక్స్ కట్టించడము, ఇది కూడా కలెక్టర్ గారి ప్రపోజల్స్ పంపించాము, అది కూడా ఫ్యూచర్లో వస్తుంది. కాబట్టి ఈ సభాముఖంగా ఎల్లాల కుటుంబీకులకి అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.